ఆనంద తన చెవి జూకా కనిపించకపోవడంతో వెతుకుతూ గార్డెన్లోకి వెళ్తుంది. ఒక చోట తన చెవి జూకా కనిపించడంతో నవ్వుతూ వెళ్ళి అక్కడ ఉన్న చెవి జూకాని తీసి చెవికి పెట్టుకుంటూ ఉంటుంది ఆనంద. ఆనందకి ఒక 2 అడుగుల దూరంలోనే వాటర్ సంప్ ఉంటుంది. అక్కడే ఉన్న గోడ బయట ఒక తీగని పట్టుకొని నిలబడుతుంది అనన్య. చెవి జూకా పెట్టుకుంటున్న ఆనందని వెనకాల నుండి చూసిన కాంచన పిట్టలాగా ఒక సిగ్నల్ ఇస్తుంది కూ అంటూ అనన్యకి. ఇక అనన్య ఆ తీగని లాగడంతో ఆ సంప్ డోర్ ఓపెన్ అవుతుంది. వెనకాల నుండి కాంచన నిలబడి జూకా పెట్టుకుంటున్న ఆనందని ఆ సంపులో పడేలా తోసేస్తుంది. ఆ సంపులో పడిపోతుంది ఆనంద. మళ్ళీ తీగని లూజ్ చేసి సంపు డోర్ని క్లోజ్ చేసేస్తుంది అనన్య. దానిపైన పెద్ద పూల కుండి పెట్టేస్తారు అనన్య కాంచన. లోపట ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్కి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అమ్మ కనిపించట్లేదేంటి అని దర్శన్ అడుగుతూ ఉండగా ప్రీతి బయటుందేమో అని అంటూ ఉంటుంది. చిన్నమ్మ కనిపించట్లేదు అని మళ్ళీ అంటూ ఉంటాడు రోహిత్. అమాయకంగా చూస్తున్నట్టు చూస్తూ ఉంటుంది అనన్య. అమ్మ నాకు గార్డెన్లో కనిపించలేదు అని దర్శన్ మళ్ళీ చెప్పగానే శరణ్య అయోమయంలో పడిపోతుంది. అందరూ ఆనందని వెతకడానికి వెళ్తూ ఉంటారు. నీటి ఫ్లో ఎక్కువ అవుతుంది సంప్లో. ఆనంద ఆ వాటర్లో మునిగిపోతూ ఉంటుంది. ఆనంద బ్రతుకు తెల్లవారాల్సిందేనా? శరణ్య ఆనందని ఎలా కాపాడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.